ఈ ఐపీఎల్ సీజన్లో సన్ రైజర్స్ దూకుడుకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. రెండు వందల యాభైకి పైగా పరుగులు చేయడం అంటే టీ ట్వంటీల్లో చాలా రేర్ మూమెంట్. అందుకే రెండు వేల పదమూడులో ఆర్సీబీ కొట్టిన రెండు వందల అరవై మూడు పరుగుల హయ్యెస్ట్ స్కోరు పదేళ్ల పాటు చెక్కు చెదరకుండా అలా నిలబడగలిగింది. కానీ ఈసారి సన్ రైజర్స్ మాత్రం ఆగడం లేదు. రెండు వందల అరవై పరుగులు కొట్టకపోతే పాపం అన్నట్లుగా ఆడుతున్నారు సన్ రైజర్స్ బ్యాటర్లు. ప్రత్యేకించి ఓపెనర్లు Travis Head, Abhishek Sharma power ప్లేల్లో చూపిస్తున్న జోరుతో సన్ రైజర్స్ గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మార్క్రమ్, క్లాసెన్, నితీష్ రెడ్డి, సమద్, షాబాజ్ ఇలా ప్రతి బ్యాటరు తలో చేయి వేయడంతో ఈ సీజన్లో మూడు సార్లు రెండు వందల అరవై పరుగుల స్కోరును దాటింది సన్ రైజర్స్. తొలుత ముంబై ఇండియన్స్పై రెండు వందల డెబ్బై ఏడు పరుగులు చేసి ఆర్సీబీ అత్యధిక పరుగుల రికార్డును బద్దలు కొట్టిన ఆరెంజ్ ఆర్మీ తర్వాత ఆర్సీబీ మీద జరిగిన మ్యాచ్లోనే తనే నెలకొల్పిన రెండు వందల డెబ్బై ఏడు పరుగుల రికార్డును బద్దలు కొట్టి ఏకంగా రెండు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేసింది. నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో మళ్లీ ఓపెనర్లు మెరవడంతో రెండు వందల అరవై ఆరు పరుగుల స్కోరు చేయగలిగింది. ప్రత్యర్థి ఎవరని చూడకుండా, వేదిక ఏదని ఆలోచించకుండా సన్ రైజర్స్ చూపిస్తున్న ఈ కంప్లీట్ డామినేషన్తో ఈ సీజన్లో వాళ్ళు మూడు వందల పరుగుల రికార్డును స్కోర్ చేసినా, దాన్ని టచ్ చేసినా ఆశ్చర్యం లేదని ఫ్యాన్స్ అంతా అలాంటి మూమెంట్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.